హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనం పొద్దున్నే టిఫిన్ తినాలంటే ప్రాణం కింద మీద అయిపోయినట్టుగా ఉంటుంది. అందుకనే రాత్రి వేడివేడి అన్నం వండానమాట. కుండలో తోడేస్తే చాలా బాగుంటుంది, చల్వ కూడా. ఈరోజు పిల్లలకి ఇలాంటివి అలవాటు చేస్తూ ఉండాలి. నేను కుండలో రైస్ వేసేసుకొని ఇదిగో అర లీటర్ పాలు, చిక్కటి పాలు, బియ్యం అదే అన్నంలో వేసేసి ఇలాగ పాలు పోసాను. పోసేసి ఒక కొంచెం పెరుగేసి తోడు పెట్టేశాను. ఈ రాత్రంతా తోడుకుంటే ఈ కుండ ఫ్లేవరు, ఆ పెరుగు ఫ్లేవర్ అసలు చాలా బాగుంటుంది, ఒంటికి చాలా చలువ అన్నమాట. అయితే దీంట్లో ఒకటి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కోసేసి నాలుగు ముక్కలు చేసేసాను. ఆ ఉల్లిపాయలు కూడా వేసేసి నాలుగు పచ్చిమిర్చి కూడా వేసేసి రాత్రంతా ఇలా పెడితే అసలు మనం బిర్యానీలకి కూడా పనిచేయదన్నమాట, అంత బాగుంటుంది. ఇది కడుపు నిండుగా ఉంటుంది పొద్దున్నే టిఫిన్కి బదులుగా ఇది తింటే. నేనైతే ఇలా చేశాను, నేను ఎప్పుడూ చేయలేదు, మా పిల్లల కోసం అని చెప్పి చేశాను అనమాట. ఇదిగోండి, మొన్న వెళ్ళినప్పుడు తాటికాయలు గోరింతాకు తెచ్చుకున్నాను కదా, గోరింతాకు పెట్టుకున్నాను, బాగా ఎర్రగా పండింది కదా, అయితే ఒక కామెంట్ చేయండి. ఇదిగోండి పొద్దున్నే చూస్తే ఇదిగోండి చక్కగా తోడుకుంది, అసలు గడ్డ పెరుగులాగా తోడుకుంది. ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకుని చక్కగా చేత్తో కలుపుకున్నాను సాల్ట్ వేసి. నేహాకైతే కూర ఏం వండలేదు ఇప్పుడు లంచ్ బాక్స్లోకి. నేహ కొంచెం తింది, అసలు పెరుగన్నం తినదు కాబట్టి అసలు వీడియోలో అయితే తింది, చాలా బాగుందమ్మా నాకు ఇదే కట్టు, లేకపోతే నేను బెండకాయ ఎప్పుడు చేశాను అది వేసుకెళ్తానంది, లేదు నాకు ఇదే కావాలి అని చెప్పేసి అంది. చూడండి తింది, పెడితే ఉల్లిపాయ నంచుకొని పచ్చిమిర్చి నంచుకొని తింటుంటే అబ్బా సూపర్గా ఉంటుంది. చూడండి తింటుంది ఎలా తింటుందో, బాగుందమ్మా అని చెప్పేసి అంటుంది. ఇలాంటివి కూడా పిల్లలకి అలవాటు చేస్తూ ఉంటేనే మనం పాతకాలం నాటి జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి. వేసవికాలంలో వారంలో రెండు మూడు సార్లు ఇలా తింటేనండి చాలా మంచిది హెల్త్కి. అదిను ఎర్రకుండ కాబట్టి ఇంకా చాలా మంచిది, చలువ చేస్తుంది. ఇంకా మిగతాది మా నాన్నగారి కోసం అని చెప్పి పెట్టాను. నేహాకి లంచ్ బాక్స్లో అయితే కట్టేశాను అనమాట. నేను ఇదే తింటాను మధ్యాహ్నం అని చెప్పేసి అంటే ఇదిగోండి బాక్స్లో పెడుతున్నాను.